మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV Warangal. మనం హనుమకొండ వరంగల్లోని జిల్లా కోర్టుల ప్రాంగణంలో ఉన్నాం. 2 రోజుల క్రితమే చాలా పెద్ద ఎత్తున Warangal bar association, Hanamkonda Warangal bar association ఒక చరిత్ర ఉంది, ఒక పేరుంది. పెద్ద ఎత్తున కూడా ఎన్నికలు జరుగుతాయి. అదే కోవలో కూడా 2 రోజుల క్రితమే ఎన్నికలు జరిగాయి. మనం ఇప్పుడు హనుమకొండ అధ్యక్షుడు పులి సత్యనారాయణ, అదేవిధంగా కార్యదర్శి గారు కూడా రవి గారు ఉన్నారు మనతో పాటు. బార్ అసోసియేషన్ భవిష్యత్తులో తీసుకుపోయే నిర్ణయాల గురించి కావచ్చు, గతంలో కొన్ని జరిగిన కార్యక్రమాల గురించి కావచ్చు, తర్వాత న్యాయవాదులకు సంబంధించి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో ఎదురవుతున్న ఇబ్బందుల గురించి వాళ్ళు పరిష్కారం దిశగా ఎలా అడుగులు వేస్తున్నారో వాళ్ళని అడిగి వచ్చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా సత్యనారాయణ గారు అభినందనలు, మీకు కూడా కార్యదర్శి గారికి. ఇప్పుడు నేను చెప్పినట్లుగా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా అడ్వకేట్లకు సంబంధించి ఏదో ఒక సమస్య తలెత్తుంది. ముందుగా మీ ప్రియారిటీ ఎట్లా ఉంటుంది, ఏ కార్యక్రమాల మీద ఫోకస్ చేయదలుచుకున్నారు?
ముందుగా నేను నిర్ణయం తీసుకుంది ఏంటంటే, జూనియర్ న్యాయవాదులకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, చట్టపరమైన సమస్యలు, తర్వాత వారికి కనీస సౌకర్యాలు కూడా అందని పరిస్థితి ఉంది. ముఖ్యంగా వారిని మేము దృష్టిలో పెట్టుకున్నాం. ఈ సంవత్సరంలో జూనియర్ న్యాయవాదుల సమస్యలపై చాలా సిన్సియర్గా వాళ్ళ సమస్యలన్నీ నెరవేర్చాలని ముందు పెట్టుకున్నాను. అట్లాగే వాళ్ళ న్యాయవాదులు కొంతమంది ఇన్సూరెన్స్ లేదు, వారి ఇన్సూరెన్స్ కూడా కల్పించాలని చెప్పి కృషి చేయడానికి ముందుకు పోతున్నాం. మూడో అంశం ఏంటంటే వాళ్ళ సౌకర్యాలు, వాళ్ళ న్యాయమైన డిమాండ్లను పరిశీలించడానికి మూడో నిర్ణయంగా తీసుకున్నాం. నాలుగో అంశం ఏంటంటే ఫస్ట్ అడ్వకేట్స్ లాస్ట్ పాలిటిక్స్. ముందు ఈ Hanmakonda Warangal న్యాయవాదుల సమస్యల మీద కేంద్రీకరించే పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం. అందులో మాది చక్కటి బాడీ, హన్మకొండ కానీ మా వరంగల్ కానీ మాకు ఎలాంటి విభేదాలు లేకుండా చాలా ముందుకు కొనసాగుతున్నాం. దానికి మీరే చూసిండ్రు, మా అంబేద్కర్ జయంతి సక్సెస్ఫుల్ సమావేశం పెద్ద ఎత్తున నిర్వహించబడ్డది.
పెద్ద ఎత్తున
కావున ఇది మాకు విజయ సూచకం. తప్పకుండా మేము జూనియర్ న్యాయవాదుల పట్ల ప్రత్యేక శ్రద్ధ, వాళ్ళకు క్లాసెస్ ఏర్పాటు చేయడం, వాళ్ళకు లీగల్ అవేర్నెస్ కల్పించడం, తర్వాత వాళ్ళకు ఇన్సూరెన్స్ కల్పించడం, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు అయితే జ్యుడిషియర్కు బెంచ్ అండ్ బార్క్ అని ఇబ్బందులు అయితే ఒక సమన్వయ కార్యకర్తగా వారధిగా ఉండి ఆ సమస్యల పరిష్కారం కోసం సీనియర్ సలహాలు తీసుకొని పరిష్కారం ముందున్నాం. అట్లాగే మాకున్న విన్నపం ఏంటంటే ముమ్మిడిగా ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాం, అంబేద్కర్ విగ్రహావిష్కరణ కూడా చేయించాలని చెప్పి. అది హైకోర్టు వారి సలహాలు తీసుకొని వారి చొరవ తీసుకొని వారికి విజ్ఞప్తి చేసి అది కూడా సాధిద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం.
సుధీర్ గారు మీరు చెప్పండి, గత ఏడాది కావచ్చు, అంతకుముందు కావచ్చు, కొన్ని అసంపూర్తిగా నిర్ణయాలు ఉంటాయి, అవన్నీ కూడా మేము ఇంకా పూర్తి చేయలేకపోయామని మీ మనసులో ఉంది, అంటే వేరే బాడీ కూడా అవి అటువంటి ఏవి చేయాలనుకుంటున్నారు?
చాలా వరకు అనేక సమస్యలతో కూనరిల్లుతున్నటువంటి ఈ న్యాయ వ్యవస్థలో ఈరోజు మనం అనేక ఎదురుదాడులను ఎదుర్కొని ఇవాళ ఈ కమిటీ అనేటువంటిది ఎన్నుకోబడింది.
దీంట్లో ఆ యొక్క కమిటీ ఎంతవరకు చేసింది, ఏమి చేసింది అనేటువంటిది ఇక్కడ ప్రాక్టీషనర్లుగా ఉన్నటువంటి మేధావులైనటువంటి న్యాయవాదులు అందరూ గమనించినటువంటి విషయమే. అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల సాధన కోసం మేము పనిచేస్తాం. ఈ సంవత్సరం మా పరిధిలో ఎంతైతే చేయగలమో మా శాయశక్తుల కృషి చేసి ఈ యొక్క జూనియర్ న్యాయవాదుల సమస్యలు అయితేనేమి, ప్రాక్టీషనర్ సమస్యలు అయితేనేమి, కొన్ని రకాలుగా ఇవాళ కోర్టులలో ఒక కేసు ఫైల్ చేయాలంటే మరి అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి క్రమంలో వీటిని అన్నింటినీ కూడా కూర్చొని ఒక కమిటీ లాగా మేము ఒక సలహా మండలి, మా జూనియర్లు తర్వాత సీనియర్ న్యాయవాదులను కలుపుకొని ఒక మండలిగా సలహా మండలి వేసుకొని మరి ఆ యొక్క వెలుగులో ముందుకు వెళ్ళి వాటిని పరిష్కరిద్దామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా జడ్జిల ముందు కూడా మా యొక్క సమస్యలను వారికి తెలియజేసి ఆ సాధనలో ముందుంటామని, ఏ యొక్క స్వార్థానికి కానీ స్వలాభానికి కానీ మరి స్వప్రయోజనాలకు కానీ అతీతంగా మేము పనిచేయదలుచుకున్నాం. మరి ఈ విధంగా ఇంతకు ముందు ఉన్నటువంటి కమిటీలు ఏ విధంగా పనిచేశాయి, దానికి భిన్నంగా మేము ఏ విధంగా పనిచేయబోతున్నాం అనేటువంటిది మేము మాటల ద్వారా కాకుండా ఆచరణ ద్వారా మేము ముందు ఉంచబోతున్నామని తెలియజేసుకుంటున్నాను.
పులి సత్యం గారు, అంటే జాతీయ స్థాయిలో కూడా న్యాయవాదుల చట్టానికి సవరణలు కావచ్చు, ఏదో ఒకటి ఇబ్బందులు అయితే తలెత్తే ప్రమాదం ఉన్నది, అటువంటి వాటిని ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
మంచి ప్రశ్న అండి. నిజానికి న్యాయవాదుల రక్షణ చట్టం చాలా మొదటి ప్రధానమైన డిమాండ్ అది. జాతీయ స్థాయిలో న్యాయవాదుల మీద భౌతికంగా దాడులు జరుగుతున్నాయి. డాక్టర్లకు ఎట్లయితే రక్షణ చట్టం ఉందో న్యాయవాదులకు కూడా రక్షణ చట్టం ఉండాలని చెప్పి ఆ రక్షణ చట్టం కోసం అమలు కోసం చాలా తీవ్రంగానే కృషి చేస్తామని తెలియజేస్తూ, అలాగే జాతీయ స్థాయిలో హైకోర్టు స్థాయిలో హైకోర్టు జడ్జీలు, న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు జడ్జీల నియామకాలలో కూడా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రాధాన్యతను కూడా కల్పించాలని చెప్పి అదొక నినాదంగానే మేము పనిచేయదలుచుకున్నామండి.
తర్వాత పోలీస్ స్టేషన్లకు సంబంధించిన కూడా మీకు తెలుసు వివాదం నడుస్తుంది, దాన్ని ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
ఇది అమెండ్మెంట్ CrPC 41A అని కొత్త చట్టం వచ్చిందండి. అది 7 ఏళ్ల లోపు నేరాలున్న వారిని అరెస్ట్ చేయొద్దని వచ్చింది. వారు పోలీస్ స్టేషన్ వాళ్ళే షూరిటీ ఇచ్చి బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పి వచ్చింది. అది జూనియర్ న్యాయవాదులకు చాలా చాలా ఆర్థికంగా అన్యాయం జరిగిందండి. నిజంగానే అది కూడా 7 ఇయర్స్ వరకు పోలీస్ స్టేషన్కు అరెస్ట్ చేయొద్దని ఉంది, కానీ బెయిల్ తప్పనిసరి జ్యుడిషియల్ మేజిస్ట్రేట్లు తీసుకోవాలని అని ఆ మార్పు తేవడానికి కూడా మేము కృషి చేయాలని అనుకుంటున్నాం. ఎందుకంటే చాలా మంది జూనియర్ న్యాయవాదుల కుటుంబాలు చాలా ఆర్థికంగా ఇబ్బంది పడ్డాయి ఈ 7 ఇయర్స్ అనే పనిష్మెంట్ బెయిల్ లేకపోవడం వల్ల. ఎందుకంటే జూనియర్ న్యాయవాదులకు నిజానికి సహజంగానే మర్డర్ కేసులు కానీ రేప్ కేసులలో బెయిల్ రావండి. వాళ్ళకి 7 ఇయర్స్ ఉన్న వరకు జూనియర్ చేయగలుగుతారు కాబట్టి అట్లాంటి కేసులు ఎక్కువ వస్తాయి. కానీ మొదటగా వాళ్ళ పుట్ట మీదనే ఈ సెక్షన్ కొట్టిందని నేను భావిస్తున్నా. కాబట్టి ఈ చట్టంలో ఉన్న ఆ వెసులుబాటు కల్పించాలి. పోలీస్ స్టేషన్కు బెయిల్ ఇచ్చే అధికారాన్ని రద్దు చేస్తూ ఎవరన్నా 7 ఇయర్స్ లోపు ముద్దాయిగా నమోదైతే, ఎఫ్ఐఆర్ అయితే అతను తప్పనిసరి జ్యుడిషియల్ మేజిస్ట్రేట్లోనే బెయిల్ తీసుకోవాలి అన్నట్టుగా దాన్ని సవరించాలని చెప్పి అట్లా అమెండ్మెంట్ చేసి యాక్ట్ తేవాలని ఆ మేరకు తప్పకుండా మా రెండు బార్లు కలిసి కృషి చేస్తామని చెప్పి హామీస్తున్నామండి.
రవి గారు మీరు చెప్పండి, మీరు హన్మకొండ జనరల్ సెక్రటరీగా లాస్ట్ ఇయర్ కూడా ఒక అడ్వకేట్ మీద దాడి అయిపోయింది. హన్మకొండ కూడా, హన్మకొండలో ఒక అడ్వకేట్ మీద కూడా దాడి జరిగింది. దాన్ని మీరు అంతా ఎదుర్కొన్నారు. భవిష్యత్తులో అలాంటి వాటిని ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
ముఖ్యంగా నేను లాస్ట్ ఇయర్ మీరు చెప్పినట్టు అడ్వకేట్స్ మీద దాడి జరిగిన దాన్ని పునరావృతం కాకుండా ఏమైనా అయితే మేము స్పందించి దాని గురించి మేము పెద్దలతో మాట్లాడి చర్య తీసుకుంటామని హామీస్తాను. అదేవిధంగా డైలీ కోర్ట్స్లో జూనియర్స్ చాలా మంది మాకు కంప్లైంట్ ఇచ్చిండ్రు, ఫంక్షనింగ్ వాళ్ళకు ఇబ్బంది అవుతుందని. దాంట్లో కప్పలు మేము ఎలక్షన్లో హామీ ఇచ్చినట్టు వాళ్ళకి కంపల్సరీ పెద్దలతో సలహా తీసుకొని వాళ్ళది సమస్య పరిష్కరిస్తామని మేము కోరుకుంటున్నాం.
సుధీర్ గారు, అంటే న్యాయవాద వృత్తిలో నైపుణ్యత పెంచడానికి ఏమేం చేయబోతున్నారు భవిష్యత్తులో?
న్యాయవాదులు ఎవరైతే జూనియర్ న్యాయవాదులుగా వృత్తిలోకి కొత్తగా రాబడుతున్నటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క వృత్తి నైపుణ్యత పెంచడానికి మేము అనుకుంటున్నది ఏమిటంటే, వీటి కోసం ప్రత్యేకంగా ఒక క్లాసుల నిర్వహణ, ఒక స్టడీ సర్కిల్ లాగా న్యాయవాద స్టడీ సర్కిల్ అనేటువంటిది మరి కొంతమంది ఇక్కడ వృత్తి నిపుణులైనటువంటి మేధావి వర్గాన్ని వారి యొక్క సహాయాన్ని, సలహాలను తీసుకొని ఆ మార్గంలో ముందుకు పోయి జూనియర్ న్యాయవాదులకు ప్రత్యేకంగా వారికి వృత్తి నైపుణ్యం మెలకువల మీద ఒక క్లాస్ తరగతులు అనేటువంటిది నిర్వహించాలనేటువంటి ఉద్దేశం ఉంది. తప్పనిసరిగా ఆ మేరకు మేము మా యొక్క కమిటీతో కూర్చొని చర్చించుకొని ఏ విధంగా దాని విధి విధానాలు రూపకల్పన చేయాలో, మరి ఈ యొక్క 15 రోజులక నెల రోజులక ఒక తరగతులు అనేటువంటిది ఏర్పాటు చేయబోతున్నామని మీకు తెలియజేస్తున్నాను.
రమాకాంత్ గారు, మీరు వరంగల్ జనరల్ సెక్రటరీ. అప్పటి నుంచి కూడా అధ్యక్షుల వారు మిగతా వాళ్ళంతా కూడా అంటే లాయర్లకు ఫెసిలిటీస్ గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక విమర్శ ఏమిటంటే కక్షిదారులకే మంచి బిల్డింగ్స్ ఉన్నాయి కానీ వాళ్ళ కనీస ఫెసిలిటీస్ లేవు అనేది ఒక విమర్శ ఉంది.
అబద్ధం అండి. కక్షిదారులకు సరైన సౌకర్యాలు కల్పించి ఆల్రెడీ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కోసం వెయిటింగ్ హాల్ కూడా కొత్త బిల్డింగ్ లో కూడా వెయిటింగ్ హాల్ కూడా ఉంది. ఆ తర్వాత పక్కన ఫ్యామిలీ కోర్టులో కూడా వచ్చే కక్షిదారులకు వాళ్ళ పిల్లలకు అనుకూలంగా కూడా గార్డెన్ లేకుండా ఏర్పాటు చేసి పెట్టి ఉన్నది. ఆ విమర్శ అనేది తప్పు. ఎందుకంటే కక్షిదారులకు అడ్వకేట్స్కు అన్ని సంబంధించినట్టుగా కోర్టు వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి అది మేము అంగీకరిస్తున్నాం సార్.
మీరు ప్రవృత్తి రీత్యా కవి, రచయిత, మరి భవిష్యత్తులో మీ కార్యవర్గంలో దానికి ఏమైనా ప్రియారిటీ ఉండబోతుందా?
తప్పనిసరిగా, ఎందుకంటే సాహిత్య సమావేశాలు కానీ, సాహితీ సభలు కానీ, మరి కొద్ది రోజుల తర్వాత మేము నాతో పాటు మా యొక్క లేడీ జాయింట్ సెక్రటరీ గారు కూడా మరి కవయిత్రిగా వారు ప్రసిద్ధి పొందినటువంటి మహిళ శ్రీ శశిరేఖ గారు, వారితో కలిసి తప్పనిసరిగా ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేటువంటిది అరేంజ్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇంకా మా ఈ యొక్క కౌల వర్గం అనేటువంటి న్యాయవాదుల్లో కూడా చాలామంది ప్రసిద్ధమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. న్యాయవాద వృత్తిలో ఉండి ప్రవృత్తిగా మరి కవులుగా, సాహితీవేత్తలుగా, రచయితలుగా ఉన్నటువంటి వాళ్ళను, ఆ వర్గాలను కూడా కలుపుకొని మేము ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
శశిరేఖ గారు, మీరు చెప్పండి మహిళా ప్రాతినిధ్యం గురించి.
ఇప్పుడు చాలా మంది మహిళలు కూడా న్యాయవాద వృత్తిలోకి రావడానికి చాలా ఆసక్తిగా ఉన్నారు.
మేడం,
కోర్టులో చాలా వరకు కూడా ఇప్పుడు సీనియర్లు మహిళా న్యాయవాదులందరికీ కూడా చక్కని సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఇంకా కొత్తగా వచ్చే జూనియర్స్, ఇప్పుడిప్పుడు చదువుకునే వాళ్ళు కూడా న్యాయశాస్త్రాన్ని కూడా చదవాలి, ఇందులో కూడా ఉపాధి దొరుకుతుంది, పీపీలుగా జడ్జిలుగా ఎదగొచ్చు అని చెప్పి వాళ్ళని ముందుకు రావడానికి కూడా మేము ఇప్పుడు నేను ఉన్నాను. నా అనుభవంతో నాకు 15 సంవత్సరాల అనుభవం ఉందండి ఇక్కడ కోర్టులో. నా అనుభవంతో ఇప్పుడు వచ్చే జూనియర్లకు కూడా నేను ఏ విధంగా అయితే నా వరకు నేను సహాయం చేయగలిగే సిచ్యువేషన్ ఉంటుందో నేను తప్పకుండా చేస్తాను. నేను గతంలో ఉమ్మడి వరంగల్ బార్ అసోసియేషన్ ఉన్నప్పుడు కూడా ఒకసారి లేడీ జాయింట్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. ఇది నేను ఇప్పుడు రెండవసారి. సో నాకు కాస్త అనుభవం ఉంది కాబట్టి దాన్ని బట్టి మహిళా న్యాయవాదులకు ఎటువంటి సమస్యలు ఉంటాయి బార్ రూమ్లో కానీ కోర్టులో కానీ ఇంతకుముందు నేను పరిష్కరించడం జరిగింది నా దృష్టికి వచ్చిన వాటిని. ఇప్పుడు కూడా అంటే వాళ్ళు కోర్టులో కక్షిదారుల విషయంలో కావచ్చు, లేదా కనీస వేతనం వాళ్ళకు కోర్టుకు వచ్చేలాగా ఏదైనా కమిషన్ వర్క్ కానీ ఏదైనా కూడా సీనియర్ల నుండి వేతనం వచ్చేలాగా కానీ వాళ్ళకంటూ ఇంట్రెస్ట్ రావడం, కోర్టుకు వచ్చి పనిచేయాలి, మేము కూడా ఈ వృత్తిని నమ్ముకొని బ్రతకగలుగుతామని కనీసం వాళ్ళకు ఆ ఇంట్రెస్ట్ చూపెడితే తప్పకుండా చాలా మంది మహిళా న్యాయవాదులు కూడా కోర్టుకు వచ్చి తమ నాలెడ్జ్ని ఇక్కడ ఉపయోగించడం జరుగుతుందని నేను అనుకుంటున్నానండి.